అమ్మకు పెట్టుకోరాదులే.
అదే అదే.
వదిన మరదళ్ళ గాజులు తర్వాత తర్వాత ఏంటిదక్క?
ఏమొస్తా అన్ని ఇట్లాంటివి.
అక్క చెల్లెళ్ళ గాజులు వచ్చినాయంట.
ఆ,
అక్క చెల్లెళ్ళ గాజులు వచ్చినాయంట.
అవన్నీ మాటలే అవి.
ఆ. గాజుల బదులు తులం బంగారం పెట్టాలి అని రావాలి ఇప్పుడు.
అట్లా వచ్చుగా బాగుంటారా ఓడి పక్క సారి.
అట్లా అట్లా
కాదమ్మా, బ్రష్ మీ స్టైలా అనే బ్రష్ కొనిపించుకురేందుకే?
మా వదినలకు బ్రష్ కొనిచ్చిన ఫ్రెండ్స్.
మరి ఎప్పుడు కాదు, ఎప్పుడు కొనిస్తుందా మీ ఆంటీ అన్ని?
ఆ? అందుకేనా? పాపం బ్రష్ ఇంకా ఏమేమి కొనిచ్చినా ఒకసారి చూపి ఆంటీ.
అన్నీ కొనిస్తుంది.
ఇగో గాజులు రెండు మూడు, చీర పిన్ను, ఆ,
చీర పిన్ను, గోర్ల పెంటు, జడ లబ్బరు, పుస్తల తాడు, బంగారు పుస్తల తాడు.
ఆ, తాడు, బ్రష్ హైలైట్ మమ్మీ అసలు అలా బ్రష్ హైలైట్.
ఎందుకు మామ మేము బ్రష్ పెడతావు?
బట్టల బ్రష్ అవి బాత్రూమ్ బ్రష్లు అవి కూడా ఉంటే బాగుండము. ఇంకా
ఏమొద్దమ్మా, అవన్నీ చాలు.
తీయకమా, అట్లనే పెట్టుకో.
అట్నే గాజులు మించేనా?
ఫస్ట్ ఒళ్ళ పెట్టినాక వెయ్యి రెండు. ఆ ప్లేటు ఒళ్ళ పెట్టు.
ఒళ్ళో పెట్టినా?
ఈ కొంగు అట్లా కొంగు పట్టుకో. నేను చెప్తున్నా మీకు.
చెప్పరాదు.
తర్వాత గాజులై
అమ్మ
గిరాకీ కాక అన్నీ ఇప్పుడు పెట్టండి, గాజులు పెట్టు.
పెట్టాను.
ఇట్లనే ఇట్లనే ఇయ్యాలా మనం?
ఎట్లా సెట్ చేసిర్రు అట్లా తీసి వేసుకుంటే బాగుంటుంది. ఇక ఈడి వరకు ఒకటి, ఈడి వరకు ఒకటి అవి పెట్టేసాయి. మంచిగా కూర్చొని నువ్వు ఇక కూర్చొని పెట్టు. అందరు మోకాళ్ళ ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
మోకాలు నొప్పులు వేస్తున్నాయమ్మా, ఏం చేయాలి? అమ్మ చూడు.
పొద్దున్న నుంచి మరి ఇయ్యే షాపింగ్ చేసిరా?
ఇలా పొద్దున సంది ఇయ్యమ్మా.
గాజులకే. ఫ్రెండ్స్ ఇగో మన AR collection నుంచి శారీ తీసుకున్నారు. ఏ శారీ తీసుకున్నారు షేర్ చేస్తా తర్వాత.
చిన్న
మా అమ్మల సైజు 22. పిన్ని నీది కూడా కదా? బా భలే ఉంది. కానీ కలర్ సెలెక్షన్ బాగా తెచ్చుకున్నారు, అన్ని కలర్స్ కలిసేటట్టు
బాగున్నాయా?
బాగాలేమ్మా.
బాగున్నాయి.
ఎప్పుడు ఇట్లాంటివి పెట్టుకుంటున్నాం, స్టైల్ మార్చిన మా మనవాళ్ళు వచ్చిరుగా.
మారూరు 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 మారూరు.
కళ్ళు తిరిగి అడ్డం పడాలి బాగా.
ఇప్పటికే అంటుండు అలా చూసుకుని నన్ను వదిలిపెట్టివే అని.
అట్లనే నిండుగా బాగున్నాయి. ఈ చేయి కూడా వేసేసాయి, పిన్నికి పెట్టేసాయి ఇప్పుడు.
గాలి
ఉండని పిన్ని, అట్లనే ఉండని,
పొడుగు పడుతున్నట్టున్నాయి, పొడుగు పడుతున్నట్టున్నాయి.
ఫస్ట్ ఈ కలర్ ఎత్తాయి, అంతే.
పడతాయి.
రెండు పెట్టి అట్లే ఇచ్చి తీసి ఇట్లా నాలాగా తీసిస్తే వేసి.
చాలా రోజులకు మరి మోత్కూరులో తిరిగి సినిమాకు పోపోయారు మమ్మీ.
సినిమా థియేటర్ బంద్ అయింది. మేము పోదామంటే
మేము పోదామనేసరికి సీన్ టాక్సీ బంద్ అయింది.
అయ్యో, కల్కి సినిమా వచ్చిందంట.
నువ్వు పెట్టుకో.
నిన్ను వేసుకొని పోయినా మమ్మీ, నిన్ను చిన్నపిల్లప్పుడు.
అవునా? ఏం సినిమా పోయిరా?
అమ్మో శివ మాత్రమే.
అమ్మోరు సినిమాకా?
అప్పుడు మా వదిన పడుకున్నాను.
నువ్వు కూడా అమ్మోరు సినిమాకేనా? నువ్వు పిన్ని?
అదే లాస్ట్ మా సినిమా టాక్సీ.
అంతే ఇక మళ్ళీ పోలే ఇక. అయ్యో,
తెలుగు తీస్తున్నావా?
వదిన మరదళ్ళు గాజులు పెట్టుకొని సినిమాకి పోవాలంట అని పెట్టనుండే, మళ్ళీ సినిమా థియేటర్ ఓపెన్ చేశాడు.
కొన్ని కొన్ని
ఇక్కడ పెడుతున్నారు అంత.
ఏడా
రెండు రెండు.
పెడతలేరు, బంద్ చేసిర్రు.
అమ్ముతుండ్రా?
పెట్టు చీర అన్నది చీర అంటే
సైజు ఇటు తగ్గించినట్టు అటు పెంచింది.
లేదు లేదు పిన్ని, సేమ్ ఒకటే సైజు ఉన్నాయి,
ఏ ఒకటే సైజు అమ్మ, ఏ ఒకటి.
2 2నే.
నువ్వు సైజ్
ఏ చాలు. సూపర్.
అయిపోయిందా?
ఏం పాడు?
ఏమాట ఆడిరామా? అబ్బా ఎంత బాగున్నాయి ఏమే.
ఈ ఆట ఏం ఆడేది చిన్నప్పుడు ఆడేది మమ్మీ, ఏం ఆడేది?
ఆంటీ కూడా నేను
ఏమో
ఎట్లా నా ఆట ఆడు, మళ్ళీ ఆడు. అమ్మ అమ్మ అయ్యి ఇట్లా పంటలు అయ్యే, పంటలు అయ్యి మమ్మీ.
పంటలా?
సోజంగా పంటల జగడముగిలరా
అవును,
అయ్యి
ఇట్లేసి ఇట్లా.
ఏమద్దు కానీ గాజులు ఇట్లా అమ్ముకిర్రు అనుకో మీకు టైట్గా అయిపోయినాయిగా.
ఈ గాజులు లేవు మమ్మీ దగ్గర.
ఈ కాదు, ఇవి ఎక్కువ.
సన్నా ఉన్నాయి.
నాకు చాలా లేవు మరి.
ఏ ఫ్రెండ్స్, మా వదిన గాజులు పెట్టించు.
ఆ ఫేస్ నా ఫేసే కదా ఫ్రెండ్స్, సేమ్ అంతే. ఏమంటారమ్మా, 7 మేడలు ఏమంటారు?
పోయినా మేనత్త సారు మా బిడ్డ ఒకటో ఇద్దరు
మేనత్త ఆమె. ఇప్పుడు ఎట్లుంది చూడు, ఫ్యూచర్ నా ముఖం అలానే ఉండబోతుంది చూడండి.
నా బిడ్డ అంటే నమ్మరు, అక్క చెల్లె
ఇగో అది అయిపోయినాయా? తర్వాత
చీరలు రాదు నాకు లేవు చేతులు కాదు.
అట్టే మొక్కుతారా?
కూర్చోండి, ఎట్లా ఇద్దరా ఇద్దరుగా నేను.
ఇట్లే నువ్వు అటు జరగనే, నేనైతే జరగనే. ఇట్లా
ఏం కాదు, తెలుసు అందరికీ.
వేరే ఉన్నావా?
అదేమో
బాగుంటుందమ్మా పెట్టుకుంటే. మీకేమో ఎర్రది కావాలి, ఇద్దరు పట్టుకొని పెట్టుర్రు ఇక. ఆశీర్వదించు మంచిగా.
మా వదినలు ఇద్దరు పెట్టారు. నిండు నూరేళ్ళు చల్లగా
ఓకే.
మొత్తం ఎంత చల్లగా మొక్కుతావురా.
వర్ధిల్లాలి. నిండు
మా సైడ్ అయితే వదిన మరదళ్ళ గాజులు స్టార్ట్ అయ్యాయంట. రేపటి నుంచి మన కలెక్షన్లో చీరలు తీసుకోవడానికి రండి ఫ్రెండ్స్ అన్నారు. ఓకేనా? ఇంకా కొత్త స్టాక్ అయితే తీసుకొస్తాను. అయిపోయింది ఒక్కటైతే. ఓకేనా? బాయ్ చెప్పండి. బాయ్ చెప్పు పిన్ని.
బాయ్.